మీరు ఇప్పటి వరకు ఆల్కహాల్ తాగి ఉంటే ఈ 6 స్టేజెస్లో ఏదో ఒక స్టేజ్లో ఉన్నారు అని అర్థం. First stage alcohol experimentation. ఆల్కహాల్ని టేస్ట్ చేద్దాం అని లేదా ఫ్రెండ్స్ ఫోర్స్ వల్ల తాగడం. త్రాగిన వెంటనే మీ బ్రెయిన్ డోపమైన్ అనే కెమికల్ని రిలీజ్ చేసేసరికి మీకు చాలా బాగా అనిపిస్తుంది. ఈ స్టేజ్ అంత హానికరం ఏమీ కాదు. సెకండ్ స్టేజ్లో ఆల్కహాల్ని వీకెండ్స్లో తాగాలి అనిపిస్తుంది. ఇది తాత్కాలిక ఆనందాన్ని ఇస్తుంది కాబట్టి ఇది మీకు కావాలి అని కోరుకుంటారు. థర్డ్ స్టేజ్లో ఆల్కహాల్ని డేంజరస్ సిచ్యువేషన్లో తీసుకుంటారు. అంటే కార్ కానీ బైక్ కానీ డ్రైవ్ చేసే ముందు. ఈ స్టేజ్లో కంట్రోల్లోనే ఉంటారు, కానీ అలవాటు పడడానికి అంచుల్లో ఉన్నారు అని అర్థం. ఫోర్త్ స్టేజ్లో ఆల్కహాల్ డేంజరస్ అవ్వడం మొదలవుతుంది. ఈ స్టేజ్లో నార్మల్గా మీ పని మీరు చేసుకోవడానికి కూడా ఆల్కహాల్ కావాలి అని అనుకుంటారు. ఒకవేళ మీకు ఆల్కహాల్ లేకపోతే మీ చేతులు కాళ్ళు వణకడం మొదలవుతాయి. ఫిఫ్త్ స్టేజ్లో ఆల్కహాల్ మీద కంట్రోల్ కోల్పోతారు. ఆల్కహాల్ తాగడానికే ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. మీరు ఆపాలి అని అనుకున్నా కూడా ఆపలేరు. స్టేజ్ 6. ఈ స్టేజ్లో ఆల్కహాల్ మీ రిలేషన్ని, మీ హెల్త్ని కూడా డ్యామేజ్ చేస్తుంది. ఆల్కహాల్ తీసుకునే వారికి ఈ మెసేజ్ని షేర్ చేయండి. Follow for more content.